Parents అయ్యాక ఖచ్చితంగా పిల్లలు పేరెంట్స్ని చూసే నేర్చుకుంటారు. అది మంచైనా చెడైనా. ఎక్కడనో ఒక దగ్గర పేరెంట్స్ మంచివాళ్ళు లేకపోయినా పిల్లలు మంచివాళ్ళుగా ఎదుగుతారు. ఎక్కడనో ఒక దగ్గర వన్ పర్సెంట్ ఛాన్స్ పేరెంట్స్ చాలా మంచిగా ఉన్నా పిల్లలు మంచి వాళ్ళు కాకుండా ఉంటారు. అది రేర్ కేసెస్. కానీ నైంటీ పర్సెంట్ పేరెంట్స్ మంచిగా ఉంటే పిల్లలు మంచిగా ఉంటారు, అంటే మంచిగా ఎదుగుతారు. ఎందుకంటే పేరెంట్స్ వాళ్ళకి ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని చెప్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు అదే ధోరణిలో పెరుగుతూ ఉంటారు కాబట్టి వాళ్ళు ఇంకా అది దాటి వెళ్ళరు. సో అందుకనే పేరెంట్స్ అనేది చాలా మంచి బాధ్యత నిర్వర్తించాలి. అది పిల్లలకు పెళ్ళిళ్ళు అయినా సరే వాళ్ళ భవిష్యత్తు ఆలోచించాలి. పిల్లల పెళ్ళిళ్ళ తర్వాత కూడా వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది, మన క్యారెక్టర్, పేరెంట్స్ క్యారెక్టర్, పేరెంట్స్ నీతి నిజాయితీ ఉంటేనే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. అలా అనుకుంటేనే పిల్లల్ని కనాలి.